హలో అండి, ఈరోజు నేను బుడ్డపరకల కూర తెలంగాణ స్టైల్లో ఎలా వండాలో చూపిస్తాను. చెరువులో పట్టిన ఫ్రెష్ బుడ్డ పరకలని ముందుగా నేను చిన్న కత్తెరతో ఈకలు తోకలు కత్తిరించుకున్నాను. తర్వాత తలకాయలు తీసివేశాను. పొట్టలు ఒత్తుకొని మేత తీసివేయాలి. చేపల నుండి పొత్తలు పొట్టలు ఒత్తడం వలన కూర చేదుగా ఉండదు. ఉప్పు వేసి రాకి కడిగి నిమ్మరసం పిండి నీళ్ళతో శుభ్రం చేశానండి. నిమ్మరసంతో కడగడం వలన చేపల కూర వండిన తర్వాత నీసు వాసన రాదు. ఈ విధంగా శుభ్రంగా కడిగినటువంటి చేపలను బేషన్లోకి తీసుకున్నాను. తర్వాత మనకు రుచికి సరిపడేంత అల్లము, ఉప్పు, పసుపు, పచ్చి ధనియాల పొడి, కారము, అదేవిధంగా జీలకర్ర మెంతుల పొడి, ముందుగానే కాల్చి పెట్టుకున్నటువంటి రెండు ఉల్లిగడ్డలు పొయ్యి మీద కాల్చుకున్నాను. వాటిని ముద్ద చేసుకున్నానండి. ఆ ముద్దను వేసి చేపలను కలిపి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక గిన్నె పొయ్యి మీద పెట్టుకున్నానండి. ముందుగానే చింతపండు నానబెట్టుకున్నానండి. చింతపండు రసాన్ని తయారు చేసుకొని ఒక గిన్నెలో పక్కన పోసి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేశాను. గిన్నె వేడెక్కాక తగినంత ఆయిల్ గిన్నె లోపల వేయాలండి. ఆయిల్ బాగా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేయాలి. జీలకర్ర గోలిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి వేసి కలపాలండి. పచ్చిమిర్చి గోలిన తర్వాత ఉల్లిగడ్డ వేసానండి. తర్వాత కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి రెండు గోలిన తర్వాత పసుపు వేయాలి. పసుపు గోలిన తర్వాత మనము ముందుగానే ప అన్ని మిశ్రమాలు కలిపి పక్కన పెట్టుకున్నటువంటి బుడ్డ పరకలను నూనె లోపల వేసి చిన్న మంట మీద ఉంచాలండి. ఈ విధంగా విడివిడిగా మనము పకోడీ ఎలా వేస్తామో అలాగే చేపల్ని విడివిడిగా వేస్తూ ఉండాలి. ఒక దగ్గర ముద్దగా వేయకూడదు. చిన్న మంట మీద ఉంచి మనము మూత పెట్టుకోవాలండి. కొద్దిసేపు అయిన తర్వాత వీటిని మనము గంటెతో కలపకూడదు చేపలను. గంటెతో కలిపినట్లయితే చేపలు అనేటువంటివి విరిగిపోయి ముద్దగా అవుతుంది. అందుకే నేను చూపించిన విధంగా రెండు చేతులతో గిన్నె పట్టుకొని ఇలా తిప్పుతూ ఉండాలి గుండ్రంగా. ఇలా తిప్పడం వల్ల చేపలు కిందికి మీదికి అవుతాయి, కలపనవసరం లేదండి. ఈ విధంగా ఆయిల్ తేలాలి మనకు చేపలకి. చూడండి, నేను మళ్ళొకసారి చూపిస్తున్నాను ఎలా కల్ ఎలా మనము చేతులతోని చేపల గిన్నెను పట్టుకొని తిప్పాలో చూపిస్తున్నాను. గంటె అసలే పెట్టకూడదు మనము ఇందులోపల. గంట పెట్టినామనుకో చేపలు ఇరిగిపోతే ఇక కూరంతా ముద్ద ముద్ద అయిపోయి తినడానికి మంచిగా ఉండదు.
ఇసిరాలి ఇట్లా గిన్నెను రెండు చేతులతో పట్టుకొని. ఈ విధంగా చిన్నగా గంటతోని మనము తిప్పివేయాలి, బాగా కలపకూడదు. బాగా కలిపినట్లయితే చేప అనేది ఇరిగిపోతుంది. తర్వాత మనము పక్కన పెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని మనము ఇందులోపల వేసేయాలి. చేపల లోపల చింతపండు రసం మొత్తాన్ని వేసేయాలి. మనము పులుపు సరిపోతుందో లేదో చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. చేప అనేది విరగకుండా ఉంది చూడండి. తర్వాత మనము ఉప్పు, కారము, పులుపు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. మనం టేస్ట్ చేయడానికన్నా ముందు అగ్నిదేవునికి కొంచెము అర్పించాలండి. తర్వాత నేను ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నానండి. మనము సరిపోకపోతే ఉప్పు కానీ కారం కానీ వేసుకోవచ్చు. తర్వాత నేను తర్వాత నేను కొత్తిమీర వేసానండి. కొత్తిమీర వేసి మూత పెట్టాను. కొద్దిసేపు మసలనిచ్చానండి. ఈ విధంగా కూర అనేటువంటిది కా మసలాలండి. మనకు పులుసు అనేటువంటిది మసులుతున్నప్పుడు మంచిగా వాసన అనేది వస్తుందండి. అయితే ఇక్కడ కూర అనేటువంటిది వాటర్ వాటర్ ఉంది. ఈ పులుసు అనేది మొత్తము కూడా దగ్గరికి అవ్వాలి. బాగా మ కాగి దగ్గరికి అయితే కూర కూడా టేస్ట్ ఉంటుంది. కూర పులుసు కూడా చిక్కగా అయ్యేంత వరకు మనము చిన్న మంట పెట్టి ఉంచాలి పొయ్యి మీద. చూడండి, ఒక్క ముక్క కూడా ఇరగలేదు. ఇప్పుడు నేను మసాలా పొడి వేసాను. దించే ముందు మసాలా పొడి వేసాను. ఇప్పుడు చూడండి, కూర అనేటువంటిది చిక్కగా అయింది, దగ్గరికి పడ్డది, నూనె కూడా పైన తేలిందండి. ఇప్పుడు మనకు కూర అనేటువంటిది రెడీ అయింది, బుడ్డపరకల పులుసు. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఛానల్ని కొత్తగా పెట్టానండి. మీరు వేసే ఒక లైక్ అనేటువంటిది నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. Thank you అండి.